హాయ్ మావ, MRK Nellore channel స్వాగతం అమ్మా. ఈ రోజు అయితే మంచి మందలతో అయితే మేము ముందుకు వచ్చేసాను. మందలంతా కూడా పూర్తిగా చెప్తాను మావ. మావ అదే విధంగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మావ. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియోకి ఒక లైక్ చేయండి మావ. వీడియోకి లైక్ చేయట్లేదు మావ చాలా మంది. సరే మావ, మీరు చేస్తారని అనుకుంటున్నాను, చేస్తారు కూడా మావ. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు మందలు ఏంటంటే ఇక్కడ ఫ్లిప్కార్ట్ లో ఉన్న వస్తువులంతా బ్రాండెడ్ వస్తువులంతా కూడా మనకు దొరుకుతుందన్నమాట. మీకు కానీ కొత్త ఇల్లు ఏమన్నా కట్టుకున్నప్పుడైనా కానీ మీకు వస్తువులు కావాలంటే కూడా ఈ షాప్ని అయితే విజిట్ చేశారంటే మీకు తక్కువ రేటుకే బ్రాండెడ్ వస్తువులు అయితే దొరుకుతుంది మావ. ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది కూడా మొత్తం కూడా నేను చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం మందలు కూడా అర్థం అవుతుంది అనమాట. మావ ఇందాక చూసారు కదా మిక్సీ అయితే, ఇది మిక్సీ గిన్నెలు అనమాట. మీకు మిక్సీలో కావాల్సిన అన్ని కంపెనీలు అయితే మన కాడ ఉంటుందన్నమాట, ఈ షాప్ లో అయితే ఉంటుంది మావ. మనం ప్రైస్ విషయానికి వస్తే మాత్రం మనకి 70% 50% అయితే తక్కువకి ఇచ్చేస్తాడు అనమాట. ఎందుకంటే మంచి కంపెనీ అమ్మా, మీరు వెళ్ళి కూడా ఒకసారి విజిట్ చేసి మీకు అర్థం అవుతుంది అనమాట. మావ ఇది చూసారంటే మీకు రైస్ కుక్కర్ కూడా ఉంటుంది అనమాట. రైస్ కుక్కర్ మనకి ఇంట్లో కావాల్సిన కప్పులు, గ్లాసులు మొత్తం కూడా ఉంటాయి మావ. మీరు వస్తువులు ఏమైనా తీసుకోవాలంటే ఫస్ట్ ఇక్కడైతే విజిట్ చేయండి. ఎందుకంటే మీకు మంచి వస్తువులు కూడా తక్కువకు వస్తుందంటే ఎవరైతే వద్దనుకుంటారో మీరైతే ఒకసారి విజిట్ చేసారంటే ఇంక మీకు మందలైతే అర్థం అవుతుంది అనమాట. ఎందుకంటే మా మొత్తం సీల్డ్ పీస్లే మనం బాక్స్ లో నుంచి తీసేస్తాడు అనమాట. అదే కంపెనీ మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే మనం కూడా అప్పుడప్పుడు అక్కడే విజిట్ చేస్తాం, మనం కావాల్సింది కూడా అక్కడ తెచ్చుకుంటా ఉంటాం. మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం జరుగుతుంది మావా. మావ ఇక్కడ చూసుకుంటే ఫ్యాన్, ఇది సీలింగ్ ఫ్యాన్. మీకు ఫ్యాన్ లో కూడా అన్ని రకాల కంపెనీలు అయితే ఉంటుంది. ఒకసారి ఫ్యాన్ చూసుకోండి ఏ విధంగా ఉందో. మామూలుగా ఇదే విధంగా బాక్స్ లో తీసేస్తారన్నమాట మావా. ఒకసారి కంపెనీ చూసుకోండి, అదే విధంగా ఫ్యాన్ ఏ విధంగా ఉందో కూడా చూడండి ఒకసారి. మా ఫ్యాన్ అయితే చూసుకోండి ఏ విధంగా ఉందో. కొత్త ఫ్యాన్ మన బాక్స్ లో నుంచే తీసేస్తున్నారు అనమాట. మామూలుగా అయితే మీరు షాప్ లో తీసుకున్నా కూడా ఇదే విధంగా ఉంటది. కానీ ఇక్కడ వచ్చి 70% 50% అయితే అన్న అయితే మనకి డిస్కౌంట్ పెట్టి మనకైతే ప్రోడక్ట్ అయితే ఇస్తాడు అనమాట. మామ ఈ ప్రోడక్ట్ చూసారంటే ఇది చపాతీ కాల్చుకునే మిషన్ అనమాట. ఇది కరెంట్ లో పెట్టామంటే మనం పిండి కలిపి దాంట్లో పెట్టామంటే చపాతీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇది కూడా మనకు అవైలబుల్ గా ఉంది అక్కడైతే. మామ చూసుకోవచ్చు మీరు, మామూలుగా కొత్త ప్రోడక్ట్ మామ బాక్స్ లో నుంచి తీసి అక్కడ పెట్టున్నారు అనమాట. మీరు దగ్గరికి వెళ్ళి విజిట్ చేశారంటే మీకు ప్రోడక్ట్ అయితే అర్థం అవుతుంది అనమాట మామ. కొత్త బాక్స్ అనమాట, ఇప్పుడే ఓపెన్ అయితే చేస్తున్నారు. చూసుకోవచ్చు మీరు ఏ విధంగా ఉందనేది కూడా. మావా చూడండి ఏ విధంగా ఉందనేది కూడా ఒకసారి తిప్పిగా చూపిస్తారు. ఈ విధంగా పెట్టి మనం చపాతీ వేసి పెట్టామంటే చపాతీ అయితే రెడీ అయిపోతా ఉంటది. దీని గురించి మీకు తెలిసి ఉంటది ఆల్రెడీ.
ఇది కూడా అవైలబుల్ గా ఉంది అక్కడైతే. దీని అడ్రస్ వచ్చి మన నారాయణ హాస్పిటల్ నుంచి హాస్పిటల్ పోకుండా అదే రోడ్ లో కొద్దిగా ముందుకు వెళ్ళారంటే రైట్ సైడ్ అయితే ఉంటుంది. వాళ్ళ నెంబర్ కూడా నేను పెడతాను, మీరు కావాల్సి ఉంటే కాల్ చేయండి మావా. మావా మనమైతే ఇప్పుడు షూలు చూస్తున్నాం. షూలు కాడి నుంచి మనకు కావాల్సిన స్లిప్పర్స్ కాడి నుంచి మనకు అన్ని అయితే అన్ని బ్రాండ్లో కూడా దొరుకుతుంది మావా. ఒకసారి మీరు చూసారంటే మీకు ఏం కావాలో బ్రాండ్స్ అన్ని బ్రాండ్ అయితే కూడా అక్కడ ఉంటుందన్నమాట మావా. అక్కడ లేని బ్రాండ్ అంటూ ఏమి లేదు మావా. లోకల్ది అయితే అసలు ఉండదు, మొత్తం కూడా బ్రాండెడ్. అదే మా మందల ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అన్ని బ్రాండెడ్ వస్తువులు అయితే ఉంటుందన్నమాట. షూ కూడా చూసుకోవచ్చు మీరు, మొత్తం బ్రాండెడ్ వస్తువులు అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. మీరు వెళ్ళి ఒకసారి విజిట్ చేసే కానీ మీరే కామెంట్ చేయండి మా. మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు అయితే ఇక్కడ దొరుకుతుందన్నమాట. మనకి అన్ని ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ దొరుకుతుంది మావా. తక్కువ రేట్లోనే 70-50% లోనే దొరుకుతుంది మావా. ఇక్కడ చూసినట్లయితే హుడ్లాండ్ షూ అయితే ఉందన్నమాట. హుడ్లాండ్ షూ ఎన్ని మందికి ఇష్టమో కామెంట్ చేయండి. హుడ్లాండ్ షూ చాలా మంది అయితే దీనికి ఫ్యాన్ అయితే ఉన్నారు మావా. అక్కడైతే హుడ్లాండ్ షూ కూడా ఉంది, చూసుకోవచ్చు ఎట్ట ఉంది అనేది, కతక్కన ఉంది. మంచి మంచి షూ అయితే ఉంటుంది మావా. ఇక్కడ ఇంకో షూ కూడా చూపిస్తున్నాడు చూడండి తమ్ముడు అయితే. ఈ షూ కూడా చాలా బాగుంది మావా. మావా ఈ షాప్ అడ్రస్ వచ్చి మన నెల్లూరు నారాయణ హాస్పిటల్ దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళారంటే రైట్ సైడ్ అయితే ఉంటుంది మావా. బోర్డు అయితే రోడ్లోనే కనిపిస్తుంది మనకి. వాళ్ళ నెంబర్ కూడా నేను పెడతాను, మీరు కావాల్సి ఉంటే కూడా కాల్ చేయొచ్చు మావా. మావా మన ఎలక్ట్రీషియన్ పనిచేసే వాళ్ళకి, ఏసీ మెకానిక్లకి కావాల్సిన సుత్తులు కానీ, ఇలాంటి మన బాక్స్ సంబంధించిన ఈ డ్రిల్లింగ్ మిషన్లు కానీ, కటింగ్ బ్లేడ్లు కానీ మొత్తం కూడా అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఇదంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాడు మా. ఒకసారి మీరు వెళ్ళి తీసుకుంటే దాని మందలు అయితే అర్థం అవుతుంది అనమాట మా. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే బ్రాండెడ్ ప్యాంట్లు అనమాట. బ్రాండెడ్ ప్యాంట్లు అదేవిధంగా టీ షర్ట్లు కూడా అన్ని కూడా అవైలబుల్గా ఉంటుంది మా ఇక్కడైతే. మీరు ఒకటే అయితే గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ అమ్మేది అన్ని కూడా బ్రాండెడ్ వస్తువులే, దానికి తగినట్టుగానే రేట్లు కూడా ఉంటాయి. కానీ 70-50% అయితే తక్కువ ఉంటుంది మామ, ఆ రేట్ అయితే ఉంటుంది మా. టేబుల్ ఫ్యాన్ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. తక్కువకే ఇచ్చేస్తాడు మా టేబుల్ ఫ్యాన్ అయితే. మీరు ఒకసారి కూడా వెళ్ళి తీసుకోండి, అర్జెంట్ అయితే పోయి తీసేసుకోండి. నేను అడిగాను, చాలా తక్కువే చెప్పాడు. మీరు వెళ్ళి అయితే తీసేసుకోండి మామ. ఇది కూడా మామ అడ్రస్ చూసుకున్నారు కదా, అక్కడ నారాయణ హాస్పిటల్ అనమాట. ఆ పక్క వెళ్తే లోపలికి వెళ్తే నారాయణ హాస్పిటల్. ఆ నారాయణ హాస్పిటల్ కాడి నుంచి కొద్దిగా ఇటు ముందుకు వెళ్ళారంటే దల్లాసింపురం వస్తుంది మామ. మనం అంత దూరం కూడా పోవలేదు. నారాయణ హాస్పిటల్ దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వచ్చామంటే మనం చూసుకుంటా అట్టా ఇటు తిరిగామనుకోండి, ఇక్కడే ఉంటుంది షాపు. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మీకు రోడ్డు పై నుంచి అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడి నుంచి అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వచ్చారనుకోండి, అట్టా మనం ఇటు రైట్ సైడ్లో చూసామనుకోండి, ఇక్కడ షాప్ అయితే మనకి ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చి మనం కావాల్సిన షాపింగ్ అంతా చేసుకోవచ్చు మావా. వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మావా, లేకపోతే ఏదో ఒక మందలు చెప్పండి మావా, ముందుకు పోవాలి మనం కూడా.